హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? తొమ్మిది గింజలతో శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఈ చిన్న పరిహారం చేసుకోవటం వలన మీకు ఎలాంటి పరిస్థితిలోనైనా సమయానికి డబ్బు అనేది అందుతుంది. ఈ పరిహారం ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఏ గింజలతో చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరందరూ కూడా నా వీడియో అనేది ఒక చిన్న లైక్ చేయండి, అది నచ్చినా నచ్చకపోయినా కూడా. ఎందుకంటే అలా లైక్ చేస్తేనే వీడియో ముందుకు వెళ్తుంది. ఈ యొక్క పరిహారం అనేది పది మందికి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. తొమ్మిది గింజలు అన్నాను కదా, ఆల్రెడీ టైటిల్ చూసే ఉంటారు. తొమ్మిది గింజలతో మంచి పరిహారం. ఈ యొక్క గింజలు ఏంటంటే ధనియాలు, మీ అందరికి తెలిసే ఉంటాయి. ధనియాలు సుగంధ భరితమైన ఈ యొక్క వస్తువు అన్నమాట. ఈ ధనియాలతో శుక్రవారం రోజు చిన్న పరిహారం చేసుకోవాలి. ఇందుకోసం మీరు ఫ్రెష్గా ఉండే ధనియాలు అనేది తెచ్చుకోవాలి. సూపర్ మార్కెట్లో కావచ్చు, లే పూజా స్టోర్లో దొరుకుతున్నాయి, అలాగే కిరాణా షాపులు ఎక్కడైనా సరే మనకు ఈ యొక్క ధనియాలు అనేది అమ్ముతారు. అవి కూడా ఫ్రెష్గా ఉండాలి. నల్లగా కొన్ని ధనియాలు ఏంటంటే చాలా పాతవైతే నల్లబడిపోయి ఉంటాయి, అలాంటివి తెచ్చుకోకూడదు. ఇవి మనము మంచి వాసన వచ్చే విధంగా చూడంగానే ఫ్రెష్గా ఉండి మంచి స్మెల్ వచ్చే విధంగా అలాంటివి తెచ్చుకోవాలి. తెచ్చుకొని వాటిల్లో పుల్లలు కానీ రాళ్ళు లేకుండా చూసుకొని ఒక ప్లేట్లో పోసుకోండి. ఆ తర్వాత ఎన్నైనా పోసుకోవచ్చు, మూడు గుప్పెళ్ళు కానీ లేదంటే ఐదు గుప్పెళ్ళు కానీ తొమ్మిది గుప్పెళ్ళు కానీ ఎన్నైనా తీసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి, దానికి కూడా వీలైతే తొమ్మిది బొట్లు పెట్టండి, లేదంటే ఐదైనా పెట్టుకోండి. ఆ తర్వాత ఈ యొక్క బొట్లు పెట్టుకున్న ప్లేట్ని గింజల మీద పెట్టుకోవాలి. కింద ఒక ప్లేట్ మీద గింజలు వేసుకోవాలి. ఆ తర్వాత పైన ఇంకొక చిన్న ప్లేట్ అనేది పెట్టుకోవాలి. ఈ పరిహారానికి మీరు స్టీలు, ప్లాస్టిక్ లాంటివి వాడకూడదు. దయచేసి చెప్తున్నానండి, స్టీలు ప్లాస్టిక్ వస్తువులు ఎప్పుడు వాడకూడదు, పరిహారాలకు కానీ పూజలకు కానీ వేటికైనా. కాబట్టి ఇత్తడి, రాగి, వెండి, డబ్బుండి స్తోమత ఉంటే బంగారమైన వాడుకోవచ్చు. ఆ తర్వాత దాని మీద ఒక మట్టి ప్రమిద అనేది పెట్టుకోవాలి. మీకు మీ ఇంట్లో ఏదైనా ఇత్తడి కానీ వెండి కానీ ప్రమిదలు ఉంటే అవి పెట్టుకోండి, లేదంటే నార్మల్ మట్టి ప్రమిదనైనా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇందులో ఆవు నెయ్యి వేసుకోవాలి. ఆవు నెయ్యి లేకపోతే కొబ్బరి నూనె వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒత్తి, పసుపు రంగు ఒత్తి వేసుకోవాలి. ఇది మీరు ముఖ్యంగా గమనించాల్సిన విషయం. ఒత్తి విషయానికి వస్తే పసుపు రంగు ఒత్తి అనేది వాడుకోవాలి. ఎప్పుడు చేసుకోవాలనేది మీకు డౌట్ వస్తుంది. ఈ పరిహారాన్ని శుక్రవారం అందరు ఎలాగో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. లక్ష్మీ కటాక్షం కోసం ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం ఆ ఉదయం లేవంగానే ప్రతి ఒక్కరి ఇళ్ళలో చూడండి, చాలా వరకు అగరవత్తుల వాసన, ధూపం కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. అలాగే గుమ్మాల ముందు అందంగా అలంకరణ చేస్తారు. ఇవంతా ఎందుకోసము? ఆ లక్ష్మీ కటాక్షం కోసం. అమ్మవారు మన ఇంట్లోకి వస్తారు. అందుకని ప్రతి ఒక్కరూ శుక్రవారం రోజు మాత్రం ఖచ్చితంగా పూజ అనేది చేస్తారు. అలా పూజ చేసేటప్పుడు ప్రదోష సమయం, సాయంకాలం సంధ్యా సమయం అంటే ఆరున్నర తర్వాత ఈ యొక్క దీపం అనేది వెలిగించుకోవాలి. ఎవరైనా వెలిగించవచ్చు, ఆడ మగ భేదం అనేది ఏదీ లేదు. కాకపోతే తలస్నానం చేసి ఉండాలి, శుచిగా ఉండాలి. కాబట్టి శుక్రవారం రోజైతే ఎలాగో అందరు తలస్నానం చేస్తారు కాబట్టి ఈ యొక్క పరిహారానికి అనేది చాలా మంచి అనువైన రోజు. ఇలా మీరు రెడీ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ పసుపు రంగు ఒత్తి పెట్టుకొని దీపాన్ని వెలిగించుకోవాలి. ఎక్కడ చేయాలనేది మీకు డౌట్ వస్తుంది. పూజా మందిరంలో చేసుకోవాలండి ఈ యొక్క పరిహారం అనేది. పూజా మందిరం దేవుడి దగ్గర ఈ యొక్క దీపం అనేది వెలిగించాలి. వెలిగించి ఆ తర్వాత ఆ యొక్క దీపంలో తొమ్మిది గింజలు వేయాలి. తొమ్మిది ధనియాల గింజలు ఉంటాయి కదా, అవి కూడా అంటే కొన్ని బేళ్ళ టైపు అంటే చీలికలు ఆఫ్ అయి ఉంటాయి, అలాంటివి కాకుండా నిండుగా ఉన్నటువంటి గింజ అలాంటివి తీసుకొని ఆ యొక్క దీపంలో వేయాలి. వేసి ఆ తర్వాత మీరు దేవుడికి మీ యొక్క కులదైవం కానీ లేదంటే లక్ష్మీదేవికి కానీ నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మల్లె పువ్వు కానీ లేదంటే తులసి దళాలు అందరికీ దొరుకుతాయి తులసి దళాలు, లేదంటే మల్లెపూల సీజన్ కదా, తెల్లగా ఉండేటువంటి మల్లెపూలు తెచ్చుకొని ఆ దీపం దగ్గర పెట్టాలి. ఆ తర్వాత పసుపు రంగు అక్షతలు తీసుకొని లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ అక్కడ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ తులసి దళాలు పెడుతున్నాను. ఆ తర్వాత ఒక మల్లెపువ్వు కానీ లేదంటే తెలుపు రంగు ఏదైనా సరే వాసన వచ్చేటటువంటి పువ్వును అక్కడ పెట్టుకోవాలి. ఆ తర్వాత అక్షతలు తీసుకొని లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, ఆ తర్వాత గోవిందనామాలైనా చదువుకోండి. ఇలా చేసి ఆ తర్వాత ఆ రోజల్లా నైట్ అంతా దీపం వెలిగే విధంగా మీరు చూసుకోవాలి. పన్నెండు గంటల వరకు దీపం వెలుగుతూ ఉండే విధంగా చూసుకోవాలి. అలాగే మీకు ఒక డౌట్ వస్తుంది, దీపం కొండెక్కిన తర్వాత ఏమి చెయ్యాలి? దీపం మరుసటి రోజు వరకు వెలిగించినా పర్వాలేదు, ఉదయం మీరు ఎలాగో స్నానం చేస్తారు కాబట్టి మళ్ళీ దీపారాధన చేస్తాం కదా, ఆ చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఈ యొక్క ధనియాలను ఉంటాయి కదా, అవి తీసి మీరు పూల మొక్కలు ఉంటాయి కదా, ఆ యొక్క కుండీలో వేయండి. మట్టిలో వేసి రోజు నీళ్ళు చ చల్లండి. చల్లటం వల్ల మొక్కలు అంటే కొత్తిమీర అంటే మొలకలు వస్తాయి. ఇలా చేసుకోండి పరిహారం అనేది. ఇలా చేయటం వల్ల ప్రతి వారం చేయటం వల్ల మీకు మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి సమయానికి డబ్బు అనేది అందుతుంది, లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఈ పరిహారము ఎవరైనా చేసుకోవచ్చు, చిన్న పెద్ద ఆడ మగ భేదం లేకుండా ఎవరైనా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు, ఎన్ని వారాలైనా చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ ఎక్కువ ధనియాలు వేసి చూపించాను కదా, మూడు గుప్పెళ్ళు లేదంటే మూడు పెరికెళ్ళు ఒక ప్లేట్లో వేసుకొని కొంచెం కొంచెంగా మీరు పరిహారానికి వాడుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క ధనియాలు ఆ కొత్తిమీర వచ్చినప్పుడు మళ్ళీ మీరు ఇంట్లోకి వాడుకోవచ్చు అనమాట. వేస్ట్ అనేది ఉండదు. మంచిగా మంచి రెమెడీ అనమాట. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. ధన్యవాదాలు.